సభాధ్యక్షులు దేవనాథ్ సూరి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. వారు కళాకారులు మరియు దాసరి నారాయణరావు గారి అవార్డు అందుకున్న గొప్ప నటులు, వారు కూడా స్వాగతం పలుకుతున్నాం. మరియు నెల్లుట్ల రవీందర్ గారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. మరియు మేనేజింగ్ డైరెక్టర్ శివాని ఆర్ట్స్ డాక్టర్ బాబా అర్చన గారు, గురు డాక్టర్ బాబా అర్చన గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. మరియు గౌరవ సభ్యులు శివాని ఆర్ట్స్ ప్రముఖ శ్రీమతి కోట్ల వీణ గారు, All India Welfare Association general secretary వారి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మరియు ముఖ్య అతిథుల వారికి రేలంగి నరసింహారావు గారికి సత్కరిస్తున్నాం. మేడం గారు, అర్చన గారు కూర్చోండి మేడం. వనం కవిత గారు స్టేజ్ రావాల్సిందిగా కోరుతున్నాం. ముందుగా వనం కవిత గారు. ఆ సార్కు శాలువ ఇచ్చారా? శాలువా రవీంద్ర గారికి, రవీంద్ర గారికి. అమ్మ కవిత గారు ముందుకెళ్ళి, ముందుకెళ్ళి. శాలువ వీణ గారు. ఇంకోటి గురు, నాట్య గురు డాక్టర్ బాబా అర్చన గారికి సన్మానం కవిత గారి చేతుల మీదుగా. శిల్పారెడ్డి గారు మరియు నైవేలి వెంకటకృష్ణ గారు, కుందుర్తి వెంకటకృష్ణ గారు స్టేజ్ మీదకి రావాల్సిన కోరుతున్నాం. వారికి కూడా మా కాటం రాజు గారి చేతుల మీదుగా సన్మానం. జీసీ రెడ్డి గారు ఉన్నారా? జీసీ రెడ్డి గారు, జేఎస్వి శివప్రసాద్ గారు, మరియు అరికట్ల వెంకటేష్ గారు, నాటకము, టీవీ సినీ నటులు, వారికి కూడా స్టేజ్ మీద ఆహ్వానిస్తున్నాం. వారికి సన్మానించవలసిందిగా కోరుతున్నాం శాలువలతో.
దొంతి వెంకటరమణ గారు, దొంతి వెంకటరమణ గారు ఎక్స్ ఆర్మీ, వాళ్ళు ఇండియా చాలా యుద్ధాలు చేసి చాలా గొప్ప వ్యక్తులు. వారు కూడా మనకు పరిచయం కావడం, వారు నాటకంలో కూడా విదురుడు క్యారెక్టర్ వేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం త్వరగా. ఇప్పుడు వనం కవిత గారు కూర్చోండి. శాలువ మేడం ఇస్తే ఒక శాలువ ఇస్తాం. కనిపిస్తారు, కొద్ది ముందుకు రండి. ఇక్కడ సాల్వాచారి గారు ఉన్నారా? మరియు ఈరోజు చాలా గొప్ప కార్యక్రమం. గూడా రామకృష్ణ గారు నంది అవార్డు గ్రహీత, దర్శకులు, దాసరి గారి ముఖ్య శిష్యులుగా ఉదయం పేపర్లో కూడా వారు పనిచేయడం జరిగింది. వారు గొప్ప నటులు, ఇప్పుడు ఎన్నో సినిమాలు కూడా చేస్తున్నారు ఆర్టిస్ట్గా. వారికి ఈరోజు జీవిత సాఫల్య పురస్కారం అందిస్తున్న శివాని ఆర్ట్స్ ఎంతో గర్వంగా చెప్పుకుంటుంది. వారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. సార్ రండి సార్. నమస్కారం సార్, కూర్చోండి సార్. మరి టైం కూడా ఎప్పుడు మనకు ప్రోగ్రామ్స్ కొద్దిగా లేటు అటు ఇటు జరుగుతుంది కాబట్టి ముందుగా వచ్చి వారికి ముందుగా జీవిత సాఫల్య పురస్కారం అందిస్తున్నాము. శాలువ తీసుకో. కవర్లో ఉన్న శాలు, కవర్లో ఉన్న శాలు. నేను కవర్లో ఇచ్చాను సార్, సపరేట్ కవర్ ఉంది. త్వరగా తీసి పెట్టుకో, మెమోటో ఇస్తాను, పెద్ద మెమోటో. మెమోటో ఇది పెద్దది. ఇక, ఇక, ఆగు, ఆగు, ఆగు. సార్, సార్, మీ చేతిలో.
రేలంగి నరసింహారావు గారి దర్శకులు వారి చేతుల మీదుగా శాలువతో సన్మానిస్తున్నారు. గురు శిష్యులు చాలా సార్, ఈరోజు మా అదృష్టం మీరు రావడము చాలా గొప్ప విషయము. మా అధ్యక్షులు దేవనాథ్ సూరి గారు చేతుల మీదుగా మెమోంటో ఇవ్వాల్సిందిగా సార్ మీరే దండ దండ తీసుకోండి, పెద్ద దండ. ఇప్పుడు గంట ఫస్ట్ గంట కొట్టేసిండు, చాలా మంచి సంతోషం. ఇప్పుడు పూలమాలతో సార్ కృష్ణ గారు, కృష్ణ గారు సార్ మీరందరూ పట్టుకోండి సార్, మంచిగా పట్టుకుంటే కానీ ఇది కాదు. సార్ సార్ శ్రీనివాస్ గారు ముందుకు రండి, ఎక్స్ ఆర్మీ గారు కూడా ముందుకు రండి, ఈ దండను పట్టుకోండి. మా సారు, సార్ మీరు ముందుకు రండి సార్, పట్టుకోండి. ఈరోజు చాలా ఆనందం వేస్తుంది మా గూడ రామకృష్ణ గారికి. పర్లే పర్లేదు, కనిపించకపోయినా సరే నా వాయిస్ కనిపిస్తుంది. మేడం గారు కొద్దిగా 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 ఇంకోటి ఇంకోటి సన్మాన పత్రం ఉంది. వస్తారు వస్తారు, ఒక్క నిమిషం. ఇది ఒకటి తీసుకోండి ఫస్ట్. చేయండి కొద్దిగా, మీరు ఇటు వస్తే వెంకటకృష్ణ గారు కనిపిస్తారు, మీ కిరీటం అడ్డయింది. ఇది ఇచ్చేద్దాం. మేడం మీరు ఒక ఫోటో తీసుకో ఫస్ట్. సార్ చూస్తున్నాం. అయిపోయి అయిపోయి సార్. మేడం రండి. ఇటు మేడం గారు మీరు పట్టుకోండి. అమ్మ మేడం మీరు కూడా రండి. వీణా గారు, కవితమ్మ గారు, అర్చన మేడం గారు కొద్దిగా కొద్దిగా కిందికి పట్టుకుంటే అవార్డు పైగా కనిపిస్తుంది. ఫంక్షన్లో స్త్రీలు ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందో చూడండి మరి. సారీ నిల్చోండి. దండ దండ మంచిగా పట్టుకోండి. సార్ రండి సార్, మీరు ముందు ఉండాలి. ఇటు నుంచి రండి, ఇటు నుంచి రండి సార్. మీరు కూర్చోండి కింది సార్. అవునవును, సార్
హైట్ ఉన్న వాళ్ళే సార్.